నమస్తే అండి, Welcome to Neeru's kitchen.
నమస్తే.
బాగున్నారా అండి అందరూ? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాము. మీరందరూ బాగుండాలండి, అందులో మేము ఉండాలండి, అంతే. ముందుగా నా సబ్స్క్రైబర్స్ అందరికీ thanks అండి, పేరు పేరున thanks. మా వీడియోలు చూస్తున్న అందరికీ thanks అండి, కామెంట్స్ చేస్తున్న అందరికీ thanks అండి. ఇంకా మాకు ఇట్లనే మీరు ఎంకరేజ్ చేయండి, మేము ఇంకా మంచి మంచి రెసిపీలతో మేము ముందుకు వస్తూనే ఉంటామండి. ఈరోజు కూడా ఒక మంచి రెసిపీతోనే వచ్చినాం మేము. మాకు కామెంట్స్లో అడిగినరండి, ఉమా గారు అంట అండి పేరు, ఎక్కడ నుండో తెలియదు కానీ ఉమా అని చెప్పారు. వారికి రొయ్యలది కారం కావాలని చెప్పిండ్రండి. రొయ్య పొట్టు ఉంటుంది కదా, దానిది కారం కావాలన్నారు. అదే కదమ్మా, రొయ్య పొట్టు కారం, అది మేము చేద్దామని అనుకుంటున్నామండి ఈరోజు.
రొయ్య పొట్టు కారం.
అది చాలా బాగుంటుంది, నిజం చెప్తున్నా. ఎందుకంటే మనకు నిల్వ కూడా ఉంటుందండి, అది మంచి మూడు నెలలు నిల్వ ఉంటుంది ఆ పొడి. దానికి ఏమేమి కావాలో మనం చూద్దాం ఒకసారి. చూడండి, ఇవి రొయ్యలు, రొయ్య పొట్టు అంటారండి దీన్ని. సన్నం ఉంటుంది ఇది. మనకు డ్రై ఫిష్ షాప్లలో ఎక్కడైనా మనకు మంచిగా ఇవి దొరుకుతాయి, బాగుంటాయండి ఇవైతే. మీరు ట్రై చేయండి తప్పకుండా, మంచిగా ఉంటాయి ఇవి. ఇగో ఇట్లా రొయ్య పొట్టు అంటే ఇది, దీనికంటే కొంచెం దొడ్డుగా ఉంటేనేమో అవి రొయ్యలు అంటారు, ఇదేమో రొయ్య పొట్టు అంటే ఇంత చిన్న ఉంటుంది కదనే, చిన్న రొయ్య పొట్టు అంటారండి ఇది.
చిన్న రొయ్యలు ఇవి.
ఇది
ఇది ఆకుకూరగాయలలో అన్నిట్లో వేస్తారు.
చాలా బాగుంటాయండి ఇది. ఇది నేను ఒక గిన్నె తీసుకున్నానండి కొలత, మీ ఇష్టం ఎంతనన్నా తీసుకోండి మీరు. పొడి పొడి ఎంత తీసుకుంటే అంత వస్తుందండి. ఒక మూడు చెంచాల మినపప్పు అండి, మూడు చెంచాల ధనియాలు, ఒక రెండు చెంచాల జీలకర్ర, ఒక మీకు కారంకు సరిపడా ఎండుమిర్చి, రెండు వెల్లుల్లి గడ్డలు, కొంచెం కరివేపాకు అండి, దాంట్లోకి సరిపడా ఉప్పు, పసుపు. ఇవి కావాలండి మనకి. ఇవన్నీ మనం ఫస్ట్ అన్నీ రోస్ట్ చేసుకోవాలి. అంతకంటే ఫస్ట్ ఈ రొయ్యలను మనము క్లీన్ చేసుకోవాలండి. ఈ రొయ్యలు క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే దీంట్లో సన్నం ఇసుక ఉంటుందండి. కాకపోతే ఏంటంటే మనం మంచి క్వాలిటీ తెచ్చుకున్నాం అనుకోండి, దాంట్లో ఉండదు.
ఇది
మామూలుగా మనం కొంచెం చూసి తెచ్చుకోవాలండి అంతే. దీంట్లో ఇసుక రాకుండా మీరు చూసి తెచ్చుకోవాలి.
నీట్గా చేసుకోవాలి, చేసుకొని చేసుకోవాలి.
ఒకవేళ మీకు ఎంత మన మనకు చేద్దామని భయం ఉంటుంది, ఎంతైనా కొద్దిగా తీసుకుంటుందని. దీన్ని మేము ఎట్లా క్లీన్ చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తామండి మేము. చూడండి, మంచిగా మనం క్లీన్ చేసుకోవాలి ఇవి ఇట్లా మంచిగా. ఇగో చూడండి, ఇవి మంచిగా ఇట్లా కడగాలండి. ఇగో ఈ మంచిగా ఈ వాటర్ అంతా మనము ఫస్ట్ తీసేసేయాల. మళ్ళీ ఇంకొకసారి చూడండి, ఇప్పుడు మనకంతా పైకి వచ్చేసింది కదండి. ఈ పైన పైన అన్నీ ఏం చేయాలి, ఇగో చూడండి, అంతే. ఈ పైన పైనే ఇట్లా తీసేసుకోవాలి, కిందికి వెళ్ళి కాకుండా పైన పైననే.
అంటే అది ఏమైనా ఉసుక ఉంటే కిందికి వెళ్ళిపోతుంది.
ఇసుక ఉంటే మనకు కింది కిందికే వచ్చేస్తుందండి అది, లేకపోతే మంచిది, ఉంటే పోతుంది అంతే. మనం మళ్ళీ పా చేసుకున్నాక తింటుంటే ఇసుక వస్తే మనం తినలేం కదండి, అట్లా అనేసి ఇప్పుడు మంచి క్లీన్గా తీసేసుకోవాలి ఇవన్నీ. అండి ఇసుక చూసిండ్రా అండి, ఇగో ఎంత క్వాలిటీ తెచ్చుకున్నా కానీ అందులో మాత్రం కంపల్సరీ ఉంటుందండి.
ఈ రొయ్యలలో ఉంటుంది.
ఇగో ఇట్లా మనం క్లీన్ చేసుకోవాలా, అంతే అండి.
నేనేమంటాను,
ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు మనం కడిగిన ఎండు రొయ్యలు ఉన్నాయి కదండి, ఈ ఇవన్నీ కూడా మనం మంచి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదే మనకు ఇందులో ఉన్న పని. ఎందుకంటే మనకు ఇసుక అంతా పోయి క్లీన్ అయిపోయినాక వాటర్ ఉంటుంది కదండి, ఈ వాటర్ అంతా మనకు పోవాలి కదా. అప్పుడు మనం దీన్నంతా మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి ఇప్పుడు మనము, అంతే. దీంట్లో ఇది ఒక పని మనం చేయాలండి. తినడానికి మాత్రము సూపర్ టేస్ట్ ఉంటుందండి మనకి ఇది. ఇగో ఇది బాగా మంచిగా వాటర్ అంతా పోయేంత వరకు మనం డ్రై రోస్ట్ చేయాలి మంచిగా. ఇవి మనకు పొడి పొడిలాడాలండి, అంతవరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి చాలా అంటే చాలా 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 బాగుంటుందండి కారము, నిజంగా మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నం కొద్దిగా అంత నెయ్యి వేసుకొని కారం వేసుకోండి, ఇక మళ్ళీ వదిలిపెట్టారు మీరు, అంత టేస్ట్ ఉంటుంది. సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. చేసే విధానంలో వేసుకుంటే బాగుంటుందండి మనము ఏదైనా కానీ చాలా బాగుంటుంది. మొత్తం ఇది డ్రై అయిపోవాలి మనకి, వాటర్ అంతా ఇంకిపోవాలి దీనికి. వాటర్ ఇంకిపోతే అప్పుడు మనకి బాగుంటుంది. ఈ కారంలలో కూడా చాలా వెరైటీస్ కారంలు కూడా చేయొచ్చండి కదమ్మా. కారంలో ఎన్నో వెరైటీస్ చేయొచ్చు,
ఎన్నో రకాలు చేసుకోవచ్చు, తినటానికి మంచిగా ఉంటుంది. ఏదైనా రుచి.
బాగుంటుంది.
కూరలు వండుకోవాలంటే ఆలస్యం.
కొంచెం ఇట్లా మనం ఒక రెండు మూడు పొడులన్నీ వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీకి మంచి పనికొస్తుంది.
ఇక
ఏం లేనప్పుడు మంచి వేడి వేడి అన్నం వండేసి ఈ కారం పొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, నోటికి బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది అంతే. నేనైతే అట్లనే చేస్తానండి మంచిగా. ఎప్పుడన్నా కర్రీస్ ఏం చే చేయనప్పుడు మంచి కారం వేసుకుంటా తినేస్తా.
మీరు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనైతే ఇంకా ఆరు నెలలు మీకు మంచి నిల్వ ఉంటుందండి. ఇది ఫ్రీజర్లో పెట్టుకుంటే ఆరు నెలలు కంపల్సరీ ఉంటుంది మంచి కదమ్మా.
ఉంటుంది పొడి కదా అది.
టేస్ట్ ఉంటే మాత్రం ఆగదండి, ఎక్కడైనా అయిపోతూనే ఉంటుంది.
మనుషులు ఎక్కువ ఉంటే అయిపోతుంది. తొం కొందరు ఉంటే అది ఒడవదు కదా, అట్లా పెట్టుకోవాలి ఫ్రిడ్జ్లో.
టేస్ట్ టేస్ట్ ఉన్నది అనుకో అమ్మా, ఎవరు వదిలి పెడతారే, అన్నీ తినేస్తూనే ఉంటారు.
వేడి వేడి అన్నంకు బాగుంటుంది.
మరి కొంచెం హై పెట్టే నేను చేస్తున్నానండి, నేను సిమ్ ఏం పెట్టలేదు, ఎందుకంటే వాటర్ ఉంది కదా.
కానీ అలా ఉసుకే మాత్రం అట్లా నీట్గా చేసుకోవాలి. ఉసుక లేకుంటే మనము
ఇసుకే వీళ్ళు ఇసుకలో ఎండ పెడతారంట అండి ఈ రొయ్యలన్నీ.
మరి అవి అంతే కదా, పచ్చి తీసి
సముద్రం నుండి తీయంగానే అట్లనే ఎండ వేస్తారు కదా, దాని ఇసుక అంతా వాటికి అంటుతుంది మంచిగా.
ఉసుక ఉంటుంది, దుమ్ము ఉంటుంది, ధూళి అన్నీ ఉంటాయి.
మస్తు డస్ట్ ఉంటుందండి. ఒక రెండు మూడు సార్లు మంచి క్లీన్గా వాష్ చేసుకుంటేనే మనకు అది అబ్బా మంచి క్లీన్ చేసుకున్నాం కదా అని ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది అంతే. అది అదనమాట సంగతి. ఎంత డ్రై కావాలి మంచిగా ఇవి. ఎన్ని వేస్తున్నా ఎల్లిపాయ పొట్టులు?
రెండు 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 గడ్డలు వేసినాను.
ఈ ఈ ఎండుమిర్చిలు అన్నీ మంచిగా ఇట్లా కట్ చేసుకున్నామండి. ఇవన్నీ కూడా మంచి మనం రోస్ట్ చేసుకోవాలా, అది కూడా చూపిస్తా. ఇవి కొంచెం మనకి ఇవి డ్రై అయిపోగానే అవి చేద్దాం. మనకి ఇదే మనకు ఒక పని అండి, ఇంట్లో మంచిగా డ్రై చేయడమే ఒక పని. కామెంట్స్ చేస్తున్నారండి రెసిపీలు కావాలని, వీలైనంత వరకు చేస్తూనే ఉన్నానండి రెసిపీలు అందరివి. ఇక ఒకటి ఒకటి అన్నీ చేస్తూనే ఉన్నాను. లేట్ అయితే ఎవరు ఏమనుకోవద్దండి కామెంట్స్ చేసిన వాళ్ళందరూ. ఇంకా మంచి రెసిపీలతో ఇంకా వస్తూనే ఉంటాం మీ ముందుకి. ఇగో చూడండి, ఇగో ఇట్లా మనకు మంచిగా ఇంత క్రిస్పీ క్రిస్పీ అయ్యేంత వరకు మళ్ళీ మనం క్రిస్పీ అయిపోయింది చూడండి. ఇగో ఇప్పుడు మనము దీన్ని ఇవి తీసేసేయాలి, ఇవి అంతే. ఇంకా మనకు అయిపోయినాయి ఇవి. ఇది అది అయిపోయిందండి. కొద్దిగా అంతా ఆయిల్, కొద్దిగా ఎక్కువ వద్దు అవసరం లేదు. ఈ ఎండుమిర్చిలు వేయించుకోవాలి కొంచెం. గింజలు అవన్నీ వేయండి, వాటితోనే మనకు టేస్ట్ ఎండుమిర్చిల. మళ్ళీ చూడండి ఇవన్నీ మంచిగా కలర్ రావాలి కొంచెం. కొద్దిగా వేగినాక వేపుకున్నాక మళ్ళీ అన్నీ కొద్దిగా చల్లగా చల్లగా చేయండి మళ్ళీ, ఎందుకంటే మనకు రోట్లో వేస్తే నలగవు. చూడండి వేగిపోయినాయి మనకు. స్టవ్ ఆఫ్ చేసేసిన నేను. చల్లార్చుకోవాలి ఇవన్నీ మనం.
ఈ కరివేపాకు అంతా మనము డ్రై రోస్ట్ వేయించుకోవాలండి. ఇదంతా డ్రై అయిపోవాలి మనకు కరివేపాకు, అప్పటి వరకు వేయించుకోవాలి. నేను మంచిగా ఇది కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నానండి. మళ్ళీ పచ్చి పచ్చిగా ఉంటే మనకు రాదు కదా, అందు గురించి అని. తడి ఉండొద్దండి, తడి ఉంటే మళ్ళీ మనకు నిలువ ఉండవు కదా ఏవైనా కానీ, తడి లేకుండా చూసుకోండి. ఇది కూడా కొంచెం మనకు క్రిస్పీ కావాలి. అయిపోతూనే ఉంది చూడండి. ఒక సెకండ్ మనము స్టవ్ ఆఫ్ చేసినాం అనుకోండి, మనకి ఇంకా క్రిస్పీగా అయిపోతుంది కరివేపాకు. చూడండి అయితేనే ఉంది మనకు క్రిస్పీ సౌండ్ వస్తుంది చూసిరండి, చిటపటలాడుతూ. ఇది కూడా ఇంతే, ఇంకా వేగిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసినానండి. కొంచెము ఇట్లనే పెడితే అది కూడా మనకి అయిపోతుంది. మంచి స్మెల్ వస్తుంది ఇక్కడ. ఇట్లా రావాలి మనకి, అంతే. ఒక స్పూన్ అంతా నూనె వేసుకోవాలండి మనము, ఎందుకంటే ఇదిగోండి మినపప్పు, ఇవి కొంచెం మనం వేయించుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఈ మూడు వేపుకోవాలి మంచిగా. దీంతోనే మనకు కారం అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ట్రై చేయండి మీరు తప్పకుండా. పిల్లలు కూడా తింటారండి ఇట్లా చేస్తే. నెయ్యి కొద్దిగా పౌడర్ వేసి కొద్దిగా నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. కొంచెం ఇది గోల్డ్ కలర్లో వేయించుకోవాలి మనం, అంతే. ఇవన్నీ వేగిపోవాలి కొంచెం. నూనె ఎక్కడనన్నా మనం ఎక్కువ వేయలేము చూసిండ్రా అండి, నూనె మనకు అవసరం లేదు ఎక్కువ. ఒక రెండు మూడు స్పూన్లు నూనె పడుతుంది అంతే. ఎక్కువ నూనె వేసినాం అనుకో మళ్ళీ బాగుండదు మనకి. నేను స్టవ్ ఆఫ్ చేసేసినానండి ఇంకా, ఎందుకంటే మనకి వేడికి ఇది అయిపోతుంది, మళ్ళీ మాడితే బాగుండవు. చూడండి ఇగో వేగిపోయినాయి, స్టవ్ ఆఫ్, అంతే అండి. ఇవన్నీ మనం ఒక గిన్నెలో షిఫ్ట్ చేసుకోవాలి. అన్నిటికన్నీ ఫస్ట్ మనకు చల్లారాలి, అంతకు మించి ఇంకేం లేదు. పొడి ఎట్లా వేయాలో చూపిస్తాను నేను చల్లారినాక, అంతే అండి. ఇవన్నీ మనం నూనె కొంచెం మంచి వేయించుకున్నాం కదండి, చల్లారిపోయినాయి, మంచి చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం ఇవి చల్లగా అన్ని చల్లగా అయిపోయినాక మనము రోట్లో వేసి దంచుతున్నామండి మేము. ఎందుకంటే రోట్లో దంచితే టేస్ట్ బాగుంటుంది, కొంచెం నిల్వ కూడా మంచిగా ఉంటుంది అనేసి అమ్మ అన్నది రోట్లో దంచుదామని చెప్పింది. అందుకే మనం ఇప్పుడు రోట్లో దంచుదామండి ఇవన్నీ. ఎండుమిరపకాయలు ఇగో చూసిరా అంటే సౌండ్ ఇట్లా మనం వేయించుకోవాలి మంచిగా.
దీంట్లోనే
తగినంత వేసుకోవాలి.
రాళ్ళు ఉప్పు వేయాలా, ఏ సన్నం ఉప్పు వేయాలా?
రాళ్ళు పేయి దంగుతాయి, దంగుతాయి, దంగిపోతుంది కదా ఎండిన మిర్చిలా.
రాళ్ళు ఉప్పు వేయాలా మళ్ళీ అంతే అంటావా? ఈ రాళ్ళు ఉప్పు ఒక చెంచా వేస్తున్నామ్మా. ఇగో చూడండి, రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. మళ్ళీ కొంచెం చూసినాక ఇంకొక ఇంకొక దాంట్లో వేద్దామమ్మా. పప్పులు అవన్నీ ఉంటాయి కదా, కొంచెం మెదిగినాక మంచిగా వేద్దాం.
ఘాటు వస్తుంది.
మిర్చి కదా, పొడి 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 మంచిగా చేసుకోవాలా. ఇది కూడా వేయాలమ్మా. చూడండి మంచిగా మంచిగా అట్లా దంచాలండి. ఉప్పు మళ్ళీ మనం చూసుకొని వేసుకుందామండి. ఉప్పు తర్వాత వేద్దాం, ఇప్పుడు వద్దు. ఇదే స్టేజ్లో మళ్ళీ కరివేపాకు. భలే సౌండ్ వస్తుందండి. పొడి పొడి అయిపోయినాయమ్మా. ఇంకో చూడండి వెల్లిపాయలు, కొద్దిగా పసుపు ఇందులోనే వేద్దాము. చూడండి మనం ఇప్పుడు ఫస్ట్ పసుపు ఎక్కడే వాడలేం కదా, అంతే.
దూరం పెట్టు.
చాలా చూడండి,
ఇక అది అట్లనే ఉండాలి, వరకు అంత సన్నగా ఉండదు కదా.
మళ్ళీ మనము రొయ్యలు వేసినాక అంత పౌడర్ అవుతుందండి అది. ఇప్పుడు మనకు ఇట్లనే ఉంటుంది చూడండి. ఇవన్నీ కొంచెం మినపప్పు అవన్నీ ఉన్నాయి కదా, వెల్లుల్లి బరుకు బరుకు ఇట్లనే ఉండాలి మనకి.
అది పొడి కలిపినాక సమానం అవుతుంది.
ఇప్పుడు ఈ రొయ్యలు వేద్దామండి మనం. రొయ్యలు జల్దీ నలిగిపోతాయండి ఊరికనే, ఇక పౌడర్ అయితేనే ఉంటుంది మనకి.
ఇక్కడ ఎంత ఉప్పు వేయాలి
ఇంకా కొంచెం వేయాలమ్మా, ఇంకో అప్పుడు ఒక చెంచా వేసినాం కదా, దీనికి ఒక చెంచా వేయాలనా.
కొంచెం. వేయి.
ఇక చూడండి రెండు స్పూన్లు ఉప్పు పట్టిందండి మనకి. పౌడర్ అయితేనే ఉంది ఇది. రోట్లో చేసుకుంటే ఆ టేస్టే వేరండి, నిజంగా చాలా బాగుంటుంది. ఎంత మంచిగా ఉంటుంది అంటే అంత మంచిగా ఉంటుంది. అయిపోయింది అది పౌడర్. ఇప్పుడు అంతా పౌడర్ అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం ఇది వేయాలండి రొయ్యల దాంట్లోనే. ఆగమ్మా ఒకసారి అంతా కలుపుదాము. ఊరికనే నలిగిపోతాయండి మనకు రొయ్యలు, ఎందుకంటే మనం డ్రై రోస్ట్ చేసి క్రిస్పీగా అయింది కదా, అట్లా ఊరికూరికనే మనకు పౌడర్ అయిపోతుంది అది. మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ కలపమ్మా. ఆగమ్మా, మిక్సీలలో వేస్తేనేమో గిర్ర మనంగానే ఒక్క నిమిషంలో తీ మనకు మంచిగా గ్రైండ్ అయిపోతుందండి.
అది రుచి ఉండదు, అది
ఈ రోట్లో అంటే మనం ఇంత కష్టపడి చేసుకోవాల్సి వస్తుంది చూడండి. ఎంతైనా మిక్సీ కంటే రోట్లో టేస్ట్ ఉన్నాయండి, నేనైతే చూసిన అందు గురించి అని. ఇంకో మనము ఎంత బాగా సన్నం చేయలేదు చూడండి, కొంచెం మనము కొంచెం గరుకు ఉంటే మనకి బాగుంటుందండి టేస్ట్.
గరుకు గరికే ఉండాలి.
మరీ పౌడర్ చేసుకుంటే అది అంత మంచిగా అనిపించదు, ఇట్లనే ఉండాలి మనకు. ఏం లేదు, మీరు వేయించుకునేటివన్నీ క్రిస్పీగా వేయించుకోండి, ఊరికనే నలిగిపోతుంది మనకి రోల్లో. అదేమి పెద్ద
ఎందులో తీసుకోవాలి?
అయిపోయింది కదమ్మా. ఇప్పుడు మనము అంత పౌడరు తీసేస్తున్నాం.
అది వేడి వేడి అన్నంలో తింటే
అద్రిపోతుంది, తింటే కాదు తిన్నామంటేనా సూపర్ సూపర్ టేస్ట్ అండి ఇది. ఇంత బాగుంటుంది, మీరు తప్పకుండా చేయాల్సిన రెసిపీ ఇది. చూడండి ఎంత బాగా వచ్చిందో, కలర్ చూడండి ఎంత బాగుందో. కలర్కే పెట్టేసేయాలి అంతే, ఫిదా. మన రొయ్యల కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చూడండి, ఇదిగోండి ఎండు రొయ్య పొట్టు కారము రెడీ అయిపోయిందండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఈ పొడి. ఒకసారి మీరు ట్రై చేస్తే మీకే తెలుస్తుంది, నేను చెప్పని అవసరం లేదు. ఎందుకంటే ఎంత బాగుంటుందో తెలుసా అండి, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి ఈ రెసిపీని. మేము ఎట్లా చూపించినామో అట్లనే చేయండి, టేస్ట్ బాగుంటుందండి. అంతే. ఇప్పుడు మీరు ఎవరైతే నన్ను అడిగారో ఇది మీకేనండి ఇది. అంతే అండి,
ఎట్లా చేసారో అట్లా చూసుకొని అట్లే చేసుకోవాలి.
అంతే అంతే అండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలమ్మా, దీన్ని
కొంచెం తినాలి కదా మనం.
నోరు ఊరుతుందండి. అన్నం తీసుకోమా. సూపర్ సూపర్ టేస్ట్, మనకి అదిరిపోయే టేస్ట్. చూడండి అమ్మ టేస్ట్ చేస్తుంది. చేయమ్మా చెయ్యి. ఎట్లా
భలే బాగా అయింది, సూపర్గా అయింది.
నచ్చిందమ్మా? ఉప్పుగా సరిపోయిందానే?
అన్నీ సరిపోయినాయి.
అదండి సంగతి. అంత టేస్ట్ ఉంటుంది అది. మరి మాటలు ఏమి ఉండవు, తింటూనే ఉంటాం మనం అంతే. చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
ఇట్నే చేసుకోండి, భలే బాగుంటుంది మనకు.
ఎంత బాగుంది కదమ్మా టేస్ట్, చాలా అంటే చాలా బాగుందండి. అంతే అండి, మీరు తప్పకుండా మీరు ఇట్లనే ట్రై చేయండి. ఛానల్ని ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా కావాలంటే కామెంట్స్ చేయండి. ఈ రెసిపీ చేసినాక ఎట్లా వచ్చింది అనేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అంతే అండి, బాయ్ బాయ్.
మా ఛానల్ తప్పకుండా చూడండి. బాయ్.